ఏ వంక మనసు కలిగిన నా వంకను నింద్రియంబులన్నియు నేగున్, నీ వంక మనసు కల్గిన ఏ వంకకు నింద్రియంబులేగవు వేమా. భావం: మనసు ఎటువైపుకు ప్రయాణిస్తే ఇంద్రియాలన్నీ అటువైపునకు ప్రయాణిస్తూ ఉంటాయి. కనుక మనస్సుని భగవంతునిపై లగ్నం చేస్తే ఇంద్రియాలు కూడా భగవంతుని వైపే ఉంటాయి. వేమన భక్తితత్వంలో మనోనిగ్రహానికి అధిక ప్రాధాన్యత ఉంది. మోక్ష సాధనకు మనస్సే ప్రధానమంటాడు వేమన. ఎట్టి రూపు చూడ నీ రూపు గనిపించు, నీదు రూపు చూడ నెచ్చు తెలివి, ఎచ్చు తెలివికెల్ల ఈవెగా దోచురా విశ్వదాభిరామ వినురవేమా. భావం: లోకంలో ఏ రూపాన్ని చూసినా పరమాత్మ అయిన నీ రూపం కనపడుతోంది. అటువంటి స్థితిని పొంది నీ రూపాన్ని చూసినట్లయితే నాలోని అజ్ఞానం పోయి జ్ఞానోదయం కలుగుతోంది. ఈ బ్రహ్మజ్ఞానానికి నీవే మూలాధారమని తెలుస్తోంది. లోకంలోని సమస్త విజ్ఞానం పరమాత్మ ఆధీనం కనుక పరమాత్మను ఆశ్రయించిన వారికి బ్రహ్మజ్ఞానం కలుగుతుందని వేమన బోధిస్తున్నారు. నిన్ను జూచెనేని తన్ను దామరచును, దన్ను జూచినేని నిన్ను మరచు, నే విధమున మనుజుడెరుంగు నిన్నును దన్ను విశ్వదాభిరామ వినురవేమా. భావం: పరమాత్మ ప్రత్యక్షమైనప్పుడు తనను తాను మరిచి భగవంతుని చూస్తూ ఉండిపోతాడు. ఒకవేళ పరమాత్మ గురించి ఆలోచించడం మానేసి తన గురించి తాను ఆలోచిస్తూ ఉంటే భగవంతుడిని చూడలేరు. కనుక మానవులు భగవంతుని గురించి, తన గురించి ఒకేసారి ఏ విధంగా తెలుసుకోగలుగుతాడు? అంటే జీవాత్మ పరమాత్మల సమైక్యత ఏ విధంగా కలుగుతుంది అని వేమన భగవంతుణ్ణి ప్రశ్నిస్తున్నారు. నీవాడిన నేనాడును, నీవుండిన నేనుందు నిర్వన్నుండనై, నీవు దలంచిన తలపుదు, నీవు నగిన నేను నగుదు నిజముగవేమా. భావం: ఓ పరమాత్మ, నీవు ఆడుతూ ఉంటే నేను ఆడుతూ ఉంటాను. నీవు నిర్వికారంగా ఉంటే నేను నిర్వికారంగానే ఉంటాను. నీవు నన్ను తలుచుకుంటూ ఉంటే నిన్ను నేను తలుచుకుంటూ ఉంటాను. నవ్వుతూ ఉంటే నేను నవ్వుతూ ఉంటాను. అంటే జీవాత్మ పరమాత్మలో ఐక్యమైనప్పుడు భగవంతునికి భక్తునికి భేదం ఉండదు. పరమాత్మ ఎలా ఉంటే భక్తుడు అలాగే ఉంటాడని భావం.
నీవు గలుగు చోట నెలయుదెలియువాడు వసుధ యందు త్రోవ వదలడెందు కాలు కదల నీక గ్రక్కున చేరురా విశ్వదాభిరామ వినురవేమ. భావం: పరమాత్మను చేరే మార్గాన్ని తెలుసుకున్నవాడు ఆ మార్గాన్ని విడిచిపెట్టకుండా ఏమాత్రం శ్రమపడకుండా పరమాత్మ పదాన్ని చేరుకుంటాడు. భగవంతునికి ఏ విధంగా సేవిస్తే మోక్షం కలుగుతుందో ఆ మార్గాన్ని తెలుసుకొని సేవించాలని భావన. పలుకమన్న నేల పలుకకయున్నావు పలుకుమయ్య నాతో ప్రబలముగను పలుకుమయ్య నీదు పలుకు నేనెరిగెదా విశ్వదాభిరామ వినురవేమ. భావం: ఓ పరాత్పర, నేను మాట్లాడమని నిన్ను ప్రార్థించినా నీవు నాతో కరుణించి మాట్లాడుటలేదు. నేను ఆశ్చర్యపడునట్లుగా నీవు నాతో మాట్లాడు. నీవు మాట్లాడినట్లయితే నీ మాటలు ఎలా ఉంటాయో తెలుసుకుంటాను అని భావం. వెలది చక్కదనము వెరపైన ఈడును విభుని కరుణ లేక విగతి నుండు నీదు కరుణ లేక నేర్పులు కొరగావు విశ్వదాభిరామ వినురవేమ. భావం: స్త్రీ యొక్క అందము, వయసు కూడా భగవంతుని కరుణ లేకపోతే అందవిహీనంగా మారిపోతాయి. భగవంతుని కరుణ లేనిదే ఎటువంటి ప్రతిభ పనికి రాకుండా పోతుంది. భగవంతుని కరుణ లేనిదే ఎటువంటి ప్రతిభ చెల్లదని భావం. భగవంతునికి ఏ విధంగా సేవిస్తే మోక్షం కలుగుతుందో ఆ మార్గాన్ని తెలుసుకొని సేవించాలని భావన. భగవంతుడిని ఏ విధంగా సేవిస్తే మోక్షం కలుగుతుందో ఆ మార్గాన్ని తెలుసుకుని సేవించాలని భావం. ఈ వీడియో నచ్చిన వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.